జయము జయము బాజిరెడ్డి గోవర్ధన్. సత్యం ధర్మం పాటించి పరిపాలన చేసినవో, ప్రజాసేవకై జీవితాన్ని అంకితమే ఇచ్చినవో, అలుపే తెలియని బాటసారివి, కార్యసాధకుడివో.
కాబట్టి సన్న బియ్యం మాత్రం ఇస్తా అంటాడు. మూడో విషయం ఏంటంటే, గ్రామాలలో మన ఇళ్లలో గ్యాస్ సిలిండర్లు ఉంటాయి. గ్యాస్ సిలిండర్లు గ్యాస్ సిలిండర్లకు ఎంత పడుతుంది? పన్నెండు నూట పన్నెండు వందల రూపాయలు పడుతుంది. పన్నెండు వందల రూపాయలు ఏవైతే ఉన్నాయో మరి మనం ఇచ్చే పెన్షన్ నుంచి వెయ్యి రూపాయలు పోతాయి కాబట్టి మిగిలిన రెండు వందల రూపాయల వరకు మిగిలాయి. కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి ఏం ఆలోచించారంటే, మా అవ్వలు మా అక్కలు పొద్దున్న లేచి చాయ్ చేసుకుంటారు సిలిండర్ పెట్టుకొని, మరి అన్నం వండుకుంటారు, వాళ్ళ కష్టమైతే పాపం అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు మళ్ళీ మనం గెలవగానే, నేను గెలవగానే సిలిండర్ ధర ఓన్లీ నాలుగు వందల రూపాయలకి ఇచ్చి ఏర్పాటు చేస్తాం. నాలుగు వందల రూపాయలు గమనించాలి మీ అందరు కూడా. ఇవన్నీ కూడా చేస్తుంటాం, ఇవన్నీ చేస్తాం. ఇక రైతులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. రైతులు రైతులు చాలా మంది ఉన్నారు ఈ గ్రామంలో. మీ రైతులకు పండించే పంట కోసం కేసీఆర్ ఎంత సాయం చేస్తుంది మీకు బాగా తెలుసు. ఇవాళ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తుంది మీకు. రైతు బంధు ఇస్తున్నాడు ఈ గ్రామంలో. మరి రైతు బంధు ఇస్తున్నాడు ఆయన. రైతు బంధు ఎకరానికి పదివేల రూపాయలు సంవత్సరానికి ఇస్తున్నాడు ఆయన. నీళ్లు ఇస్తున్నాం మనం ఫ్రీగా, మరి ఇలా కరెంట్ ఇస్తున్నాం మనం. ఇవన్నీ వాడుకొని రైతులు పంటలు బాగా పండించుకుంటున్నారు. పండిన పంటను కూడా గతంలో గంజల కోటలు లాభించకపోతుంది మనం.